హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే పాపని ఇప్పుడే స్కూల్లో నుంచి దింపొచ్చానండి. ఇంకా ఇంటికి రాగానే అయితే ఇదిగో ఈ విధంగా హెల్మెట్ అయితే ముందు తీసేసి పక్కన పెట్టేస్తాను. ఈరోజు సాటర్డే అనమాట. సో అందుకే నిన్న ఏంటంటే పాప స్కూల్లో రిపబ్లిక్ డేకి యాక్టివిటీ పంపించమన్నారు. సండే వచ్చింది కదా, సో ఈ రోజుకి రెండు చేశానండి, ఒకటి బాబు కోసం, ఒకటి పాప కోసం పంపించాలి. రేపు స్కూల్ సండే ఉందని చెప్పి ఈరోజు సాటర్డే వాడికి లేదు, ఇంట్లోనే ఉన్నాడు. వీడినైతే ఇంట్లో పెట్టేసి అయితే నేను వెళ్ళాను పాపని దింపడానికి, ఎందుకంటే వాళ్ళ డాడీ కూడా ఉన్నారని చెప్పి. ఇక ఇంటికి వచ్చేసరికి చూసారా ఏ విధంగా చేసి ఉంచాడో. ఏదేమైనా సరే ఆడుకుంటాడండి, ఇబ్బంది ఏం లేదు, వాడు ఒక్కడే ఉన్నా సరే చక్కగా ఆడుకుంటాడు. సో నేనైతే యాక్టివిటీ కూడా అయితే చేశాను మంచిగా. యాక్టివిటీ ఎవరికైనా కావాలంటే చూడండి. మనకి పిల్లలకి ఎప్పుడైనా సరే స్కూల్లో పద్దాక ఏదో ఒక యాక్టివిటీ ఇస్తూ ఉంటారు కదా, మెయిన్గా రిపబ్లిక్ డేకి ఆగస్ట్ 15కి ఇచ్చే యాక్టివిటీస్ అయితే ఇది బాగుంది. నాకైతే ఈజీగా అనిపించింది. ఈజీ మెథడ్లోనే నేనైతే చేసి నా వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలంటే చూడండి. నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ముందైతే పొయ్యి అంతా క్లీన్ చేసుకుంటానండి. ఆ క్లీన్ చేసుకుంటేనే ఈలోపు పాలు కూడా పెట్టేశాను, ఎందుకంటే రాగి జావ కాద్దామని. బాబు ఇంట్లోనే ఉన్నాడు కదా, అలాగే మాకు కూడా రాగి జావే ఈరోజు బ్రేక్ఫాస్ట్ టైంలో రాగి జావ తాగేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మా హస్బెండ్ కూడా లేట్గా లేచారు. ఆయన లేచిన తర్వాత మళ్ళీ టిఫిన్ తిని లంచ్కి లేట్ అయిపోతుంది అనమాట. అందుకని ఈరోజు ఏంటంటే రాగి జావ ఆయన కూడా తాగుతున్నారు. నేనైతే కొన్ని రోజుల నుంచి ఏంటంటే లిక్విడ్స్ ఏది ఉంటే అదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో తీసేసుకుంటున్నానండి. ఎక్కువ బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు. ఏదైనా హెల్తీ ఫుడ్స్ వైపు అంటే, ఎందుకంటే ఎక్కువ పొట్ట వచ్చేస్తుంది అనిపిస్తుంది. రైస్ కంటెంట్, ఈ బ్రేక్ఫాస్ట్ కంటెంట్స్ అన్నీ కూడా తగ్గిద్దాం అనిపించింది. సో హెల్తీ డ్రింక్స్ ఏదైనా ఉంటే కనుక అవి తాగడము, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఒకటి తాగుతున్నానండి. అది లేనప్పుడు ఏంటంటే ఈ విధంగా రాగి జావ అన్నది కూడా చేసుకొని తాగుతున్నాను. ఇప్పుడు ఎలాగో బాబుకి చేస్తున్నాను కదా, ఇక ఇంట్లో అందరికీ కూడా అయితే చేసేసాను. పాపకి ఎలాగో బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ అయిపోయినాయి, పాపకి ఇచ్చి పంపించేశాను. మాకే కాబట్టి మా ముగ్గురికి రాగి జావ అయితే కాస్తున్నాను. ఇదైతే పాలల్లో మిక్స్ చేసి చేస్తానండి. పాలల్లో వేసి మనం బెల్లం వేసి ఇస్తే కనుక పిల్లలకి చాలా మంచిదనమాట, వాళ్ళు హెల్తీగా కూడా ఉంటారు. కొన్నిసార్లు ఏంటంటే ఉత్తిగా కాసుకొని మజ్జిగ కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు. సో మా బాబుకి ఇలా ఇస్తే కొంచెం ఇష్టంగా తింటాడు, అందుకని చెప్పి ఎక్కువ ఇలాగే చేసిస్తాను. మన ఇంట్లో ఏదైనా డ్రై ఫ్రూట్స్ పౌడర్స్ ఉంటే కనుక అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు బాదము, జీడిపప్పు ఇవన్నీ కూడా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకుంటాం కదా, ఆ పౌడర్ కూడా దీంట్లో మనము ఫస్ట్ ఉడుకుతున్నప్పుడే వేసుకుంటే అది కూడా బాగుంటుంది అనమాట టేస్ట్ అన్నది. సో నా దగ్గర ప్రజెంట్ అయితే అది అయిపోయింది లేదు, అందుకని చెప్పి అయితే స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం అయితే వేసాను. ఈ బెల్లం ఏంటంటే ఆ వేడికి కరిగిపోతుంది, సరిపోతుంది మనకి. సో అలా వేసి అయితే ఉంచేసాను. ఇంకా నేను ఏంటంటేనండి మామూలుగా అయితే డైట్ చేద్దాం అనుకుంటున్నాను. డైట్ అంటే మొత్తం ఫుడ్ మానేసి అందరూ చేసేలా కాదు, ఫస్ట్ అది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం మనం మన బాడీకి అలవాటు చేయాలి కదా, ఒకటేసారి ఫుడ్ కంటెంట్ కానీ ఆపేసి ఒకటేసారి ఎక్సర్సైజులు మొదలు పెట్టేసి ఇలా చేసామనుకోండి ఎక్కువ కాలం దాన్ని మనము చేయలేము, మళ్ళీ మధ్యలోనే స్టాప్ చేసేస్తాము. సో మెల్లమెల్లగా అలవాటు చేయాలని చెప్పి ముందైతే నేను ఫుడ్ కంట్రోల్ చేద్దాము, దాని తర్వాత ఎక్సర్సైజెస్ మెల్లమెల్లగా స్టార్ట్ చేద్దామని అయితే అనుకున్నాను. రైస్ అయితే ఒక్కసారి తినడం అయితే అలవాటు చేసుకుంటున్నాను. మార్నింగ్ కూడా ఇదే లిక్విడ్స్ ఏమైనా తాగేసి ఆఫ్టర్నూన్ కొంచెం లేట్గానే 2-3 ఆ 2 కానీ 3 కానీ ఆ టైంలో రైస్ తింటున్నాను. మంచిగా తినేసి ఈవినింగ్ ఏదన్నా టిఫిన్ ఐటమ్స్ మెయిన్గా చపాతీ అలాంటివి తింటే మంచిదండి. లేదంటే ఫ్రూట్స్ తిన్నా మంచిదే. ఫ్రూట్స్ నేను ఎక్కువ తినలేను అనమాట, నాకు ఎందుకు అంత ఇష్టం ఉండదు. జ్యూస్లు అయినా పర్లేదు కానీ ఫ్రూట్స్ అయితే తినలేను. అందుకని చెప్పేసి ఏంటంటే ఎక్కువ చపాతీ కానీ టిఫిన్ ఐటమ్ ఏదైనా సరే కొంచెం 7, 8 కల్లా మనము టిఫిన్ లాంటిది తీసుకుంటే రైస్ బదులు మంచిది. సో ముందైతే ఈ విధంగా స్లోగా స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. తర్వాత ఇంకా పిల్లలు స్కూల్స్ని బట్టి వాళ్ళు వెళ్ళే టైమింగ్స్ని బట్టి ఎక్సర్సైజ్కి కూడా ఒక half an hour to 1 hour మనము కేటాయిస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. నాకు ఏంటంటే డైలీ కూడా పిల్లల్ని దింపి వచ్చి, ఇద్దరు పిల్లలు కదా, బాబుది ప్లే స్కూలు, అలాగే పాపదేమో స్కూల్ అనమాట. ఇద్దరిది వేరు వేరు. సో పాపని దింపొచ్చిన తర్వాత మళ్ళీ బాబుని 9:30 కల్లా దింపేయాలి. సో నాకు ఇంటికి వచ్చి ఏంటంటే టైము తెలియట్లేదు అనమాట. మార్నింగ్ లేచి పాపకి 2 బాక్సులు పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి బాబుని రెడీ చేసుకుని బాబుని పంపించినాక 9:30కి నేను ఫ్రీ అవుతాను. 9:30కి ఫ్రీ అయితే 10 o'clockకి నేను ఏంటంటే నాకు కావాల్సిన ఫుడ్ ఐటమ్ తీసుకోవడానికి అయితే నాకు టైం ఉంటుంది. మళ్ళీ 12:30 కల్లా బాబు వచ్చేస్తాడు. సో ఈ 10 to 12:30 లోపు నేను మిగతా పనులు అంటే క్లీనింగ్ అంతా చేసుకోవాలి, వాషింగ్ మిషన్ కానీ, అలాగే ఫుడ్ కూడా బాబు వచ్చేసరికి మళ్ళీ వేడిగా ఉంటే ఫుడ్ తింటాడు కదా, రైస్ ఐటమ్ అన్నీ కూడా వండేసుకుంటాను ఈ టైంలోనే. సో నాకు ఇంకెక్కడ ఎక్సర్సైజ్కి టైం అయితే కుదరట్లేదండి. కానీ మళ్ళీ ఏమనుకుంటున్నానంటే కొంచెము ఇప్పుడు వింటర్ సీజన్ కదా, మార్నింగ్ అయితే ఇంకా ఎర్లీగా లేవడం అయితే నా వల్ల అవ్వదు. సో ఈ సీజన్ కొంచెం తగ్గితే అప్పుడు కొంచెం ఎర్లీగా లేచి అప్పుడే ఇంకా ముందు ఎక్సర్సైజ్ చేసుకుని తర్వాత పిల్లలది టైం అయితే అడ్జస్ట్ అయిపోతుంది. ఆ టైంకి అయితే స్టార్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఏదైనా సరే ఒకటేసారి స్టార్ట్ చేయకుండా మెల్లగా ఒక్కొక్కటి అయితే డే బై డే కొంచెం యాడ్ చేసుకుంటూ వెళ్తానండి. ఏదో ఒకటి ఒక్కొక్కటి ఒకరోజు ఏంటంటే ఇప్పుడు ఫుడ్కి సంబంధించింది ఈరోజు చేశాను కదా, ఎక్సర్సైజ్లో కూడా అదో లేకపోతే వాకింగ్ ఏదో ఒకటి యాడ్ చేద్దామైతే అనుకుంటున్నాను. పర్ఫెక్ట్గా అయితే ఒకటి ప్లాన్ అయితే వేసుకొని నేను వీడియోస్ కూడా చేస్తానండి, ఏం తింటున్నానో ఏంటన్నది. ఇది ఓన్లీ ఏంటంటే బాడీ అంతా చక్కగా సన్నగానే ఉంటుంది. మనకి డెలివరీ తర్వాత వచ్చే మనకి ఈ బెల్లీ ఫ్యాట్ ఉంటుంది కదా, అదొక్కటే ప్రాబ్లం అవుతుంది. సో దానికి సంబంధించే నాకు ఇదేమన్నా వర్కౌట్ అయితే కనుక నేను కంపల్సరీ మీతో కూడా ఆ వీడియోస్ షేర్ చేస్తాను. ముందైతే నాకు కొంచెం చేంజ్ కనిపించి అంత కరెక్ట్గా ఉంది అనుకుంటే కనుక మీతో షేర్ చేస్తానండి. నేను ఫుల్గా అయితే డైట్ చేయలేను, డైట్ తినడం మానేసి తగ్గించడం అంటే నా వల్ల అయితే అవ్వదు పిల్లలతో. సో అందుకని చెప్పి అయితే మెల్లగా అన్నీ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇక మా బాబుకి అయితే ఇచ్చేసాను కదా, వాడికి ఇష్టం అనమాట, అందుకే చక్కగా కూర్చొని తినేశాడు. నెక్స్ట్ ఇంకా మా హస్బెండ్కి నాకు కూడా ఈ రాగి జావే చేసుకున్నాము. ఎందుకంటే ఈరోజు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి సాటర్డే ఇక ఎర్లీగా లంచ్ పెడదామని చెప్పి అయితే ఈ రాగి జావ తాగేస్తాము. 12కి అలాగే లంచ్ ఇక తినేస్తే సరిపోతుంది. లేదంటే బ్రేక్ఫాస్ట్ లేట్ అయ్యే కొద్దీ లంచ్ కూడా లేట్ అయిపోతుందండి. అందుకని చెప్పి అయితే ఇలా అనుకున్నాము. మనం అనుకుంటాం కానీ ఇడ్లీ దోశ ఇవన్నీ కూడా వీటికన్నా కూడా మనం కొంచెం ఈ అప్పుడప్పుడు డైలీ మనం ఇవి తాగలేము, అప్పుడప్పుడు కూడా ఇలా యాడ్ చేసుకుంటే మంచిది. సో మార్నింగ్ అయితే అలాగ అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ లంచ్ అన్నీ అయిపోయింది. నాకు టైం అయితే మార్నింగ్ పూజ చేయడానికి అయితే కుదరలేదు. కానీ మార్నింగ్ కుదరకపోతే మెయిన్ మెయిన్ డేస్లో ఈవినింగ్ అన్న చేసుకుంటానండి. 5 నుంచే స్టార్ట్ చేసేస్తాను ఈవినింగ్.
సో మొత్తం క్లీనింగ్ చేసేసుకొని ఇలా ముగ్గులు వేసుకొని గడపకి, అలాగే ఇంట్లో పూజకి సంబంధించి అన్నీ కూడా స్టార్ట్ చేసుకొని పెట్టుకుంటాను. 5కి స్టార్ట్ చేస్తే 6:15 అలా అయిపోతుంది మొత్తం అంతా కూడా. 6:30 కల్లా మళ్ళీ ఫ్రీ అయిపోతాను. సో పూజ అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేసుకుంటానండి. హడావిడిగా మార్నింగ్ టైం లేకపోతే అస్సలు చేయను. మామూలుగా దేవుడికైతే దండం పెట్టుకుంటాను ఫ్రెష్ అప్ అయ్యి. కానీ పూజ చేయాలంటే మాత్రం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే చేసుకుంటానండి. హరీబరీగా అయితే చేయడం నా వల్ల అయితే అవ్వదు. సో ఇక అయిపోయింది. మా వారికి ఎలాగో టీ ఇచ్చేసాను, నాకు మాత్రం పూజ నాకు తాగుదామని చెప్పి ఉంచుకున్నాను. సో అవి కూడా వేడి చేసుకుని అయితే తాగుతున్నాను. ఈ టీ కూడానండి ఈ మధ్య ఏం చేశానంటే మార్నింగ్ మ్యాక్సిమం మానేయడానికి ట్రై చేస్తున్నాను. ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీ తాగేదాన్ని, ఈవినింగ్ ఒకసారి. సో ఆ మార్నింగ్ని కూడా ఆపి ఇంకా ఈవినింగ్ వన్ టైమే తాగుదామని కూడా అనుకున్నాను. సో ఇది కూడా చూడాలి. ఇది కూడా ఏంటంటే అలా తీసుకుని వెళ్ళాలి. ఏదైనా అనుకుంటాము స్టార్టింగ్లో బాగానే ఉంటుంది, దాన్ని మన ఎండింగ్ వరకు కూడా తీసుకెళ్తేనే మెయిన్గా మనం ఎంత కాన్సన్ట్రేట్గా చేస్తున్నామని అయితే ఉంటుంది. సో అనుకుంటున్నాను మ్యాక్సిమం కూడా ఇది కూడా ఇంక ఈ విధంగానే చేయాలి. వన్ టైమే టీ తాగాలి, either morning or evening. Maximum ఈవినింగే తాగుతానండి, మార్నింగ్ అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. సో టీ కూడా తాగుతానమాట. ఇక కుకింగ్ ఇవన్నీ ఇంకా తెలిసిందే కదా, మనం ఫ్రీగా కూర్చుంటే మైండ్లో ఏమేమి ఆలోచనలు వస్తాయి, ఇంకా ఇప్పుడు నైట్ ఏం చేయాలి, ఇప్పుడు ఏం వండాలి అన్నది. సో మ్యాక్సిమం కూడా మన నైట్ టిఫిన్స్కే మేము అలవాటు అయిందండి. రైస్ ఐటమ్ కూడా ఏంటంటే నేను తినట్లేదని చెప్పి మా వారికి కూడా టిఫిన్సే ఇష్టం అనమాట, సాఫ్ట్ ఫుడ్స్లా తినడము. సో ఇద్దరం కూడా టిఫిన్ వేసేసుకుంటున్నాం, పిల్లలకు మాత్రము రైస్ పెట్టేస్తున్నాను. ఈ విధంగానే నాకు డే అంతా కూడా హరీబరీగా ఉన్నా సరే నేను ఈవినింగ్ మాత్రం కంపల్సరీ పూజ చేసుకుంటాను. అంతే విధంగా పిల్లల్ని చూసుకొని, హస్బెండ్ని చూసుకొని, మనం మన గురించి చూసుకునే టైం అనేది అసలు దొరకదండి. కానీ అది కూడా మనము యాడ్ చేసుకోవాలి మన డేలో. సో ఇదండి నా వ్లాగ్. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.